హాయ్, హలో, నమస్తే. ఏపీ 10వ తరగతి ఫలితాలు విడుదల, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే ఒకసారి నేను మరి చెప్తున్నాను చూడండి. మరి AP SSC result 2024, ఏపీలో 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. బాలికలదే హావా, ఎప్పట్లాగే బాలికలదే ఈసారి కూడా హావా అయిందంటండి. 10వ తరగతి ఫలితాలు విడుదల విజయవాడలో పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ 2023-24 10th ఫలితాలను అయితే విడుదల చేశారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా రెగ్యులర్ విద్యార్థులు వచ్చి 6,16,617 మందిలో 5,34,574 మంది, అంటే సరాసరిగా 86.69% మంది ఉత్తీర్ణత సాధించారని సురేష్ కుమార్ గారు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా బాలురు 84.32%, బాలికలు 89.17% ఉత్తీర్ణత సాధించారని, ఈ ఏడాది బాలికలదే అధిక సంఖ్యలో ఉత్తీర్ణత సాధించారని అన్నారు. అదేవిధంగా 11,645 పాఠశాల నుంచి పరీక్షలు రాశారు. 2,803 పాఠశాలల్లో 100% విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. 17 పాఠశాలల్లో ఒక్క విద్యార్థి కూడా పాస్ కాలేదని సురేష్ కుమార్ గారు తెలియజేశారు. అత్యధిక ఉత్తీర్ణత సాధించిన జిల్లాల్లో మొదటి స్థానం పార్వతీపురం manyam jilla నిలవగా, చివరి స్థానంలో కర్నూలు జిల్లా నిలిచింది. పార్వతీపురం manyam jilla 96.37% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించగా, కర్నూలు జిల్లాలో 62.47% మంది విద్యార్థులు మాత్రమే ఉత్తీర్ణతలో చివరి స్థానంలో అయితే కర్నూలు నిలిచిందండి. సబ్జెక్టుల వారీగా విద్యార్థులు ఉత్తీర్ణత శాతం ఒకసారి చూసుకున్నట్లయితే, మొదటి లాంగ్వేజ్ 96.47%, రెండో లాంగ్వేజ్ 99.24%, మూడో లాంగ్వేజ్ వచ్చి 98.52%, మ్యాథమెటిక్స్ వచ్చి 93.33%, జనరల్ సైన్స్ వచ్చి 91.29%, సోషల్ స్టడీస్ వచ్చి 95.34% వచ్చిందండి. మే 24 నుంచి సప్లిమెంటరీ పరీక్షలు. ఎవరైతే మరి 10th క్లాస్లో ఫెయిల్ అయ్యారో, ఈ ఫెయిల్ అయిన విద్యార్థుల కోసం అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు మే 24 నుంచి జూన్ 3వ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని ఎస్ సురేష్ కుమార్ గారు తెలిపారు. రేపటి నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలకు అప్లై చేసుకునేందుకు అవకాశం ఉంటుందని చెప్పారు. రీవాల్యుయేషన్, రీకౌంటింగ్ కోసం రేపటి నుంచి ఆన్లైన్లోనే మాత్రమే అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. అది కూడా స్కూల్ హెడ్ మాస్టర్స్ ఆధ్వర్యంలోనే అప్లికేషన్స్ అయితే మనం చేయాలండి. అదేవిధంగా ఫలితాల కోసం దానికి సంబంధించిన లింక్ కూడా నేను ఇందులో పెడతాను. ఈ ఏడాది మార్చి నెల 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు 10వ తరగతి పరీక్షలు అయితే జరిగాయి. మొత్తం 7 లక్షల విద్యార్థులు, అంటే సరాసరిగా మనం చెప్పుకున్నాం అనమాట. వీరిలో రెగ్యులర్ విద్యార్థులు 6.16 లక్షలు కాగా, గత ఏడాది ఫెయిల్ అయిన విద్యార్థులు లక్షకు పైగా ఉన్నారన్నమాట. ఈ లక్షకు పైగా ఫెయిల్ అయిన విద్యార్థులు కూడా మనకి వీరైతే మళ్ళీ రాశారు కాబట్టి ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళ కోసం కూడా ఖచ్చితంగా ఈ మే 24 నుంచి సప్లిమెంటరీ పరీక్షలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియపరిచారు. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే 10వ తరగతి ఫలితాలు మనం అనుకున్న రీతిగానే ఈ రోజు మనం 11 గంటలకు రిలీజ్ అవుతాయని చెప్పేసి అనుకున్నాం. ఎగ్జాక్ట్లీగా 11 గంటలకు అయితే 10వ తరగతి ఫలితాలు అయితే వచ్చాయన్నమాట. అదేవిధంగా బాలికలు ఎప్పుడూ కూడా మనం ఏ రిజల్ట్ చూసినా బాలికలు అయితే ఉత్తీర్ణ శాతం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ సంవత్సరం కూడా బాలికలే పై చేయి సాధించారని చెప్పేసి మనకి తెలియ వచ్చింది. అదేవిధంగా మరి పార్వతీపురం manyam jilla అనమాట మొదటి స్థానంలో ఫస్ట్ ప్లేస్లో ఎక్కువ మంది ఉత్తీర్ణత సాధించిన జిల్లాగా కూడా అది కనబడుతుంది. ఇంకా చివరి స్థానంలో అంటే తక్కువ మంది ఉత్తీర్ణత సాధించిన జిల్లాగా మనకి kurnool నిలిచిందనమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే చాలా మట్టుకి బాలికలు అయితే మంచి ఉత్తీర్ణత సాధించారని చెప్పుకోవాలన్నమాట. అబ్బాయిలు కూడా సరాసరిగా 84.32% వాళ్ళు కూడా బాగానే పాస్ అయ్యారు. బాలికలు పర్సంటేజ్ వచ్చి 89.17% అయితే అయ్యారన్నమాట. ఈ విధంగా మరి 10వ తరగతిలో అతి తక్కువ కాలంలోనే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిజల్ట్ని అయితే విడుదల చేసిందనమాట. దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా మొత్తం కంప్లీట్ చేసుకుని సప్లిమెంటరీ పరీక్షలు కూడా చాలా త్వరితగతిగా వాళ్ళు మరి మళ్ళీ కండక్ట్ చేయడానికి వాళ్ళు డేట్స్ అయితే అనౌన్స్మెంట్ చేశారు. కాబట్టి ఎవరైతే 10వ తరగతి పాస్ అయ్యారో వాళ్ళందరికీ ఆల్ the best. రాయబోయే కంగ్రాచులేషన్, మరి జాగ్రత్తగా చేయండి.